Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome to VARALAKSHMI PODHARILLU. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్లో కొత్తగా చూసారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Welcome to daily vlogs. ఎలా ఉన్నాయండి నా డైలీ వ్లాగ్స్? తప్పకుండా నాకు లైక్ చేయండి, అలాగే వేరే వాళ్ళకు నా ఛానల్ను ఫార్వర్డ్ చేయండి. మీరు వేరే వాళ్ళకు నా ఛానల్ని ఫార్వర్డ్ చేస్తే నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ చాలా బాగా వస్తాయి కదండి. మనం వాటితో పచ్చడి పెట్టుకోవచ్చు, అలాగే క్యాండీస్ చేసుకోవచ్చు, అలాగే ఉసిరికాయ మురబ్బా చేసుకోవచ్చు, ఉసిరికాయ నిలువ ఉంచుకునేది తురుము చేసుకోవచ్చు, ఇన్ని రకాలుగా చేసుకోవచ్చు కదా. మనం ఈరోజు ఉసిరికాయ సీజన్లో ఉసిరికాయ క్యాండీస్ ఎలా చేసుకోవాలనో, వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదామా? రండి, వీడియో చూసేద్దాం. ఈ ఉసిరికాయ క్యాండీస్ చాలా బాగుంటాయండి. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. బయట పెట్టుకుంటే 3 నెలలు ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఈ క్యాండీస్ చేసుకోవడం చాలా ఈజీగా. బయట 100 గ్రామ్స్ క్యాండీస్ వచ్చేసి 200 రూపీస్ 100 రూపీస్ ఉంటున్నాయి. కనుక అట్లా పడితే మనకు కేజీ క్యాండీస్ వచ్చేసి 1000 రూపాయలు అవుతాయి కదా. మనకు బయట 100 రూపాయలు ఉసిరికాయలు తీసుకొని వచ్చి ఇలాగ ఇంట్లో ఉన్న చక్కెర పౌడర్తోని చక్కగా చేసుకోవచ్చు. ఒకసారి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదామా? రండి. ముందుగా మనకు ఇప్పుడు క్యాండీస్కి కావాల్సిన పదార్థాలు ఇవి. నేను ఒక అర కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి రాతి ఉసిరికాయలు అండి. ఇవి చూడండి, ఫ్రెష్గా కడిగి తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలు. తర్వాత ఇవి అర కేజీ ఉసిరికాయలకు పావు కేజీ చక్కెర, ఒక నిమ్మ చెక్క కావాలి. ఇప్పుడు మనము ఈ క్యాండీస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో వాటర్ చూడండి, ఈ వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ వేడయ్యేలోపు ఒక చిల్లులు గిన్నె తీసుకొని ఇది దీనిపైన పెట్టుకోవాలి. కింద తాకకుండా ఉండాలండి వాటరు. ఈ చెవులు ఉన్నాయి కదా, వీటి మీద పడింది, నాకేం గిన్నె తాకలేదు. దీంట్లో మనము ఆవిరికి ఉసిరికాయలను ఉడికించుకోవాలి. చూడండి, ఇవన్నీ అర కేజీ ఉసిరికాయలు మొత్తం వేసి ఉడికించుకుందాం. ఇవన్నీ ఇవి చాలా బాగుంటాయి. ఈ క్యాండీస్ మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. దీనిపైన మూత పెట్టేసుకొని ఈ క్యాండీస్, ఈ ఉసిరికాయలను మనం ఉడికించుకుందాం. ఇప్పుడు ఉసిరికాయలు ఉడుకుతున్నాయో లేదో చూద్దాం. చూడండి, ఆవిరికి కింద వాటర్ మరుగుతున్నాయి, మీకు కనిపిస్తుందా? ఈ విధంగా మూత పెట్టుకొని ఉడికించుకుందాం.
మనకు ఒక 10 నిమిషాల దాకా పడుతుంది. ఉసిరికాయలని ఈ విధంగా పైకి కిందికి అనుకుందామండి. కొన్ని పైకి ఉడుకుతుంటాయి, కొన్ని కిందికి ఉడుకుతుంటాయి కదా. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి ఉసిరికాయలను. ఇప్పుడు ఇంకా పూర్తిగా ఉడకలేదు, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి, ఉసిరికాయలు ఉడికినాయేమో చూద్దాం. వావ్, చూడండి, మనం ఒక ఫోర్క్ తీసుకొని ఇలాగా గుచ్చితే ఇలాగా ఈజీగా దిగే విధంగా ఉండాలి. చూడండి, దీనిపైన ఉన్న మందుది పొట్టు కావచ్చు, ఇలాగ పొట్టు ఊడిపోయినాయి ఉసిరికాయలు. ఈ విధంగా ఉడకాలి. చల్లగా అయిన తర్వాత ఇలా అంటే మెత్తగా ఉన్నాయి చూడండి, ఇలా రావాలి. ఇలా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపరుచుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఈ నీళ్లు మిగిలినాయి కదండి, ఒకవేళ దీంట్లో ఉసిరికాయ రసం ఏమన్నా దీంట్లో పడి ఉంటే ఇది హెడ్ బాత్ చేసేటప్పుడు తలకు పోసుకోవచ్చు, లేదంటే దీంట్లో నిమ్మకాయ పిండుకొని కూడా చక్కెర కలుపుకొని తాగొచ్చండి, చాలా బాగుంటుంది. ఇది రసాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఈ ఉసిరికాయలను చల్లగా అయిన తర్వాత గింజలు తీసుకుందాం. చూడండి, ఇవన్నీ ఫ్యాన్ గాలికి పెట్టుకొని చల్లగా చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉసిరికాయలు చల్లగా అయిపోయినవి. ఇలాగ నొక్కితే మనకు పాయలుగా వస్తాయి. కొన్ని చూడండి, ఇట్లా మెత్తగా నొక్కితే ఓపెన్ అవుతున్నాయి కదా. వీటిని చిన్నగా మనము ఇలాగా తీసేసుకోవాలి, ఇట్లాగా పాయలు పాయలుగా. ఒకవేళ రాలేదనుకోండి, ఒక చాకు తీసుకొని ఇలాగా పాయలుగా కట్ చేసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగా నీట్గా రావాలంటే ఒక చాకుతోని ఇలా చూడండి, అన్నీ ఇలాగా ఉసిరికాయలు మనము ఇక్కడ ఘాట్లు పెట్టి ఉంటాయి కదా, ఆల్రెడీ ఇలాగ ఉడకబెట్టుకున్నాం కదా, ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలాగ అన్నీ ఇలాగ కొంచెం పెద్ద ఉసిరికాయలు అయితే ఇంకా బాగుంటాయి. మా వారు మీడియం సైజ్ తెచ్చారు. ఆ ఉసిరికాయలు అమ్మే ఆవిడ ఇవే బాగుంటాయి సార్, నాటు ఉసిరికాయలు, పెద్దవైతే బాగుండవు టేస్టీగా అని అంటే ఇవి తీసుకొచ్చారు. మనం ఈ ఉసిరికాయలన్నిటినీ ఇలాగా ఒలిచి పెట్టుకుందాము. చూడండి, ఉసిరికాయలు ఈ విధంగా అన్నీ ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో షుగర్ వేసుకుందాం. చక్కెర వేసుకొని ఒక రోజంతా దీంట్లో ఊరనియాలి. నేను గాజు బౌల్లో కానీ స్టీల్ దాంట్లో వద్దండి, కొరికినట్లు అవుతుంది. నేను ఒక ప్లాస్టిక్ బౌల్లో వేస్తున్నాను. చక్కెర వేసి ఒక 2 రోజులు కానీ ఒక రోజు కానీ స్వీట్ తగినంత ఊరనీయాలి. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ బౌల్లో వేస్తున్నాను కదండి. ఇప్పుడు ఈ చక్కెరని ఏం పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇది అర కేజీ కనుక దాదాపు పావు కేజీ. అలాగే ఒక నిమ్మకాయ పిండేసుకుంటే బాగుంటుంది. దీంట్లో ఇదంతా ఊరేంత వరకు మనము కలిపి ఉంచుకుందాం.
చూడండి, ఇలాగా కలిపి పెట్టుకుందాం. ఇదంతా ఊరాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఈ విధంగా మూత పెట్టేసుకొని ఒక రోజంతా నైట్ అంతా ఊరనిద్దామండి. చూడండి, ఉసిరికాయలు ఈ విధంగా చక్కెర పాకంలో 2 రోజులు ఊరిపోయినాయి. చూడండి, ఇప్పుడు ఎండలో ఎండేద్దాం మనం. ఎండలో ఎండేసుకున్న తర్వాత వీటిని మనం చూద్దాం. చూడండి, చక్కెర పాకం ఏ విధంగా ఉందో. ఈ చక్కెర పాకం పడేయాల్సిన అవసరం లేదండి. దీంట్లో ఆల్రెడీ నిమ్మకాయ పిండుకున్నాం కనుక షర్బత్గా తాగొచ్చు, బాగుంటుంది. ఇవన్నీ పూర్తిగా ఎండలో ఎండబెట్టుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి క్యాండీస్ ఎండకు నాకు 3 రోజులు పట్టిందండి ఇవి ఎండడానికి. ఇలాగా ఎండిపోవాలి, ఎక్కడా కానీ తడి లేకుండా. ఇవి ఎలా ఎండాలంటే లోపల జ్యూసీ జ్యూసీగా, పైన క్రిస్పీగా, ఇలా తుంచితే ఇలాగా లోపల చూడండి ఎంత పచ్చిగా ఉందో, ఇలాగ జ్యూసీ జ్యూసీగా మెత్తగా ఇలా ఉండాలి. ఇప్పుడు వీటిలోకి మనం చక్కెర పొడి పట్టుకుందాం. నోట్లో వేసుకున్నానండి, చాలా సాఫ్ట్గా బజార్లో కొన్న వాటిలాగానే ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ షుగర్ ఇలాగా పౌడర్ పట్టుకొని వీటిపైన చల్లేసుకోవాలి. చాలా ఈజీ అండి ఈ ఉసిరికాయ క్యాండీస్. ఇలాగా మొత్తము పట్టుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ 1 ఇయర్ పాటు నిల్వ ఉండే క్యాండీస్ రెడీ అయినట్టే. కొద్దిసేపు దీన్ని ఇలాగే పెడితే మన క్యాండీస్ రెడీ అయిపోతాయి. చూడండి, సేమ్ షాప్లో కొన్న వాటిలాగానే ఉన్నాయి కదా క్యాండీస్. చూడండి, ఇవి మనము డస్ట్ చేసుకుందాం. ఇదంతా ఇలా అనుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం. క్యాండీస్ చూడండి, కొద్దిగా 1 డే అయితే వీటికి అంతా చక్కెర పొడి పట్టుకుంటుంది. అప్పుడు మనము సీసాలో వేసి పెట్టుకుంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉండే క్యాండీస్. ఇప్పుడు ఇవన్నీ బౌల్లో వేసేసుకుందాం. ఇలాంటి జల్లెడ తీసుకొని ఇలా అంటే మొత్తం చక్కెర అంతా పడిపోయి చూడండి ఆమ్లా క్యాండీస్ ఎంత బాగున్నాయో కదా. టేస్టీ టేస్టీ 1 ఇయర్ పాటు నిల్వ ఉండే ఆమ్లా క్యాండిల్స్.
టట్టటాయ్! చూడండి, సంవత్సరం పాటు నిల్వ ఉండే ఆమ్లా క్యాండిల్స్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటానండి. బాయ్.